చైనా వాళ్ళు పిల్లల్ని కనే రోబోట్స్ తయారు చేశారు అని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. కానీ అందులో ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధం అనేది మీకు అందరికీ క్లియర్గా పాయింట్ టు పాయింట్ ఫుల్ డీటెయిల్గా చెప్తాను. చైనాలోని కైవా టెక్నాలజీ అనే సంస్థ ఈ హ్యూమనాయిడ్ బేబీస్ని కనే రోబోట్ని డెవలప్ చేస్తున్నాయి. వాటి కోసం పనిచేస్తున్న డాక్టర్ పేరు వచ్చేసి జాంగ్ కెఫెంగ్. అతను సింగపూర్లో PhD చేశారు. రోబోట్లో ఒక కృత్రిమ గర్భాశయం ఉంటుంది. ఇది అమ్నియోటిక్ ద్రావణం నిండిన ట్యాంకీలా ఉంటుంది. ఫిటస్కు పోషకాల సరఫరా న్యూట్రియంట్ హోస్ట్ ద్వారా జరుగుతుంది. పూర్తి గర్భ సంచాలనం అంటే ఒక తల్లి తన గర్భాన్ని బేబీ కోసం ఎలాగైతే డిజైన్ చేయబడుతుందో ఎగ్జాక్ట్గా అలాగే రోబోట్లో కూడా గర్భాశయం డిజైన్ చేయబడుతుంది. అంటే ఒక తల్లి గర్భంలో శిశువుకి కావాల్సిన ప్రోటీన్స్, పోషకాలు, అలాగే ఆ వాతావరణం ఏదైతే క్రియేట్ చేయబడి ఉంటుందో సేమ్ టు సేమ్ ఎగ్జాక్ట్గా ఆ రోబోట్లో కూడా అలాంటి గర్భాశయం క్రియేట్ చేయబడుతుంది. అది బేబీని దాదాపు 10 నెలలుగా సంరక్షిస్తుంది. అలాగే డెలివరీ అయ్యేంత వరకు సురక్షితంగా కాపాడుతుంది. ఈ ప్రోటోటైప్ను 2026లో విడుదల చేయాలని పూర్తి ప్రణాళిక సిద్ధంగా ఉంది. దీని ఖర్చు సుమారు మన ఇండియన్ కరెన్సీలో 12 లక్షల వరకు ఉంటుంది. అదే చైనా కరెన్సీలో 1 lakh yuan. పిల్లల్ని కనే రోబోట్స్ వచ్చాయని తెలిసిన వెంటనే దీని గురించి ప్రపంచం అంతా మాట్లాడుకోవడం స్టార్ట్ చేసింది. కానీ ఇందులో కొంత అబద్ధం ఉంది. ఎస్, నా దగ్గర దానికి సంబంధించిన ప్రూఫ్స్ ఉన్నాయి, చూపిస్తా చూడండి. Snopes.com అనే ఒక వెబ్సైట్ ఉంది. ఇది అమెరికన్ వెబ్సైట్. ఇది 1994లో స్థాపించబడింది. దీని పని ఏంటి అంటే ఏదైనా ఇంటర్నెట్లో వైరల్ అయితే దాని గురించి ఫ్యాక్ట్ చెక్ చేసి ఇది నిజమా అబద్ధమా అని చెప్తుంది. అలాగే Snopes.com అనే వెబ్సైట్ ఇదంతా అబద్ధమని చెప్పడానికి కొన్ని ఆధారాలు, సైన్స్ రీసెర్చ్లు, న్యూస్ ఆర్టికల్స్ ఇలా రకరకాల వాటిని ఆధారంగా తీసుకొని ఇది అబద్ధమని తేల్చి చెప్పింది. Snopes.com మనకి చెప్పిన వివరాల ప్రకారం నాన్యాంగ్ యూనివర్సిటీ నుండి జాంగ్ కిఫెంగ్ అనే పేరుతో ఎలాంటి వ్యక్తి PhD చేయలేదు అని చూపించింది. అలాగే ఈ ప్రయోగం నిజమని చెప్పడానికి ఎలాంటి ఆధారాలు లభించలేదు. దీనికంటే ముందే చైనాలోని సుజౌలో Institute of Biomedical Engineering and Technology ల్యాబ్కు చెందిన శాస్త్రవేత్తలు కొందరు AI ఆధారిత రోబోటిక్ సిస్టమ్ను డెవలప్ చేయడం జరిగింది. ఇది ప్రయోగశాలలో కృత్రిమ గర్భాశయం క్రియేట్ చేయగలిగింది. అలాగే కొన్ని జంతువుల ఎంబ్రియోలను సంరక్షించగలిగింది. దీన్ని రోబోటిక్ మదర్ లేదా రోబోట్ నర్స్ అని కూడా అంటారు. ఈ కృత్రిమ గర్భాశయంలో మానవుల ఎంబ్రియోలు కాకుండా జంతువుల ఎంబ్రియోలను పెంచి పోషించడం జరిగింది. ఉదాహరణకి ఎలుక యొక్క ఎంబ్రియోలను ఈ AI ఆధారిత కృత్రిమ గర్భాశయంలో పెంచడం జరిగింది. అది ఎలా పనిచేస్తుందంటే ఆ AI సెన్సర్తో అనుక్షణం మానిటరింగ్ చేస్తుంది. ఆ ఎంబ్రియోలకు కావాల్సిన ఆక్సిజన్, పోషకాలు వాటన్నిటిని ఖచ్చితంగా ఎంత ఉండాలి, ఎలా అందాలి వాటిని నియంత్రిస్తుంది. అలాగే ఈ ఏఐ సెన్సార్ ఎప్పటికప్పుడు దీన్ని మానిటరింగ్ చేస్తుంది. ఎక్కడ ఏదైనా ప్రాబ్లం వస్తే వెంటనే సరి చేస్తుంది. దీని రిజల్ట్ ఏంటంటే జంతువుల ఎంబ్రియోలు అంటే ఎలుకల యొక్క ఎంబ్రియోలు విజయవంతంగా ల్యాబ్లో పెరగడం జరిగింది. అంటే గర్భాశయం లేకుండా రోబో పర్యవేక్షణలో జీవం పెరగడం సాధ్యమని నిరూపించారు. జపాన్ మరియు కొరియా లాంటి కొన్ని దేశాలు ఇప్పటికే baby care taking robots develop చేస్తున్నాయి. ఇవి ఏం చేస్తాయంటే చిన్న పిల్లలకి ఆహారం తినిపించడం, ఆటలు ఆడిపించడం, భద్రంగా చూసుకోవడం ఇలాంటి పనులన్నీ చేస్తాయి. అయితే ఇప్పటి వరకు ఎటువంటి రోబోట్స్ కూడా మనిషి పిల్లలకి జన్మనివ్వలేదు. మనిషి గర్భాశయంలాగా కణాలని ఉత్పత్తి చేసే శక్తి రోబోట్స్కి ఉండదు. అలాగే ఇది శాస్త్రీయంగా అసాధ్యం కూడా. ఒకవేళ ఇది నిజమైన దాన్ని సాధ్యం చేయాలన్నా అది జరగని పని. ఎందుకంటే దానికి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, వాటిని ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ నిజంగా మనిషి పిల్లల్ని కనే రోబోట్స్ ఫ్యూచర్లో క్రియేట్ అయితే వాటి వల్ల లాభాలేంటో నష్టాలేంటో చూద్దాం. ముందుగా లాభాలు. మాత మరియు శిశు సంరక్షణ ఎక్కువగా జరుగుతుంది. అదేంటంటే గర్భధారణ సమయంలో వచ్చే రిస్కులు తగ్గుతాయి, శిశు మరణాల సంఖ్య తగ్గుతుంది. అదేంటంటే అధిక రక్తపోటు, డయాబెటీస్, ఫిట్స్ లాంటి ప్రమాదాలు వచ్చి శిశు మరణాలు జరగవచ్చు. ఇలాంటివి మనం జరగకుండా ఆపవచ్చు ఇలాంటి రోబోట్స్ డెవలప్ చేయడం వల్ల. సురక్షితమైన వాతావరణాన్ని క్రియేట్ చేయవచ్చు. అదేంటంటే ఏఐ ద్వారా ఎంబ్రియోలకు కావాల్సిన సరైన ఆక్సిజన్, పోషకాలు ఏ లెవెల్లో ఉన్నాయి, కరెక్ట్గా అందుతున్నాయా లేదా అనేది పక్కాగా తెలుసుకొని కావాల్సినంత అందించవచ్చు. భవిష్యత్తు వైద్య ప్రయోజనాలకు ఉపయోగకరం. అది ఏ విధంగా అంటే ఎంబ్రియోలను అభివృద్ధి చేయవచ్చు, జన్యుపరమైన సమస్యలను ముందే గుర్తించవచ్చు, పిల్లలలో వచ్చే ప్రాణాంతక వ్యాధులను ముందే గుర్తించి వాటికి కావాల్సిన సొల్యూషన్ కనిపెట్టవచ్చు. అదేవిధంగా నష్టాలు ఏంటో చూద్దాం. ఇది ప్రకృతి విరుద్ధం, మానవ జీవన విలువలను మార్చే ప్రమాదం ఉంది. నైతిక విలువలు, మనిషిని ల్యాబ్లో తయారు చేయవచ్చా, దాని వలన తల్లిదండ్రులతో అనుబంధం ఎలా ఉంటుంది అనే ప్రశ్నలు వస్తాయి. టెక్నాలజీ దుర్వినియోగం అంటే ఏం లేదు, ప్రభుత్వాలు కానీ కొన్ని ప్రైవేట్ కంపెనీస్ కానీ బేబీస్ని తమకు నచ్చిన విధంగా డిజైన్ చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్, ఒక మూవీలోని విలన్ లాగా బేబీని డిజైన్ చేసుకొని పెడితే ఆ బేబీ ఎగ్జాక్ట్గా ఆ విలన్ లాగా అలాంటి క్యారెక్టర్తోని ఈ లోకంలోకి వచ్చిన తర్వాత చాలా పెద్ద ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇలా దుర్వినియోగం చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. భద్రతా సమస్యలు అంటే ఏఐతోని బేబీని డెవలప్ చేస్తున్న సమయంలో పవర్ ఫెయిల్యూర్ కానీ లేదా ఏఐ ఎర్రర్స్ ఇలాంటివి వస్తే బేబీ ప్రాణానికే ముప్పు ఉంటుంది. ప్రభావం ఎలా ఉంటుందంటే సహజమైన తల్లితనం తగ్గిపోవచ్చు. అలాగే ఈ టెక్నాలజీ ధనవంతులకు మాత్రమే అందుబాటులో ఉంటుంది, పేదలకి అస్సలు అందుబాటులో ఉండకపోవచ్చు. ఇది అసలు విషయం. కానీ ఇక్కడ ఫేక్ న్యూస్ ఎలా స్ప్రెడ్ అయిందంటే సైన్స్ రీసెర్చ్ను మనం తప్పుగా అర్థం చేసుకోవడం. 2022లో చైనాలోని ఒక ల్యాబ్ కృత్రిమ గర్భాశయంపై పరిశోధనలు చేసింది. దీని పని పిల్లల్ని పుట్టించడం కాదు, కృత్రిమ గర్భాశయంలోని ఏఐ మానిటరింగ్తో ఎంబ్రియోలను పరిరక్షించడం. కానీ కొన్ని సోషల్ మీడియా వెబ్సైట్లు దీన్ని సరిగ్గా అర్థం చేసుకోకుండా చైనా రోబోలు పిల్లల్ని కంటున్నాయి అని పెద్ద పెద్ద హెడ్లైన్స్ వేసి న్యూస్ స్ప్రెడ్ చేశాయి. అట్రాక్టివ్ టైటిల్స్, థంబ్నెయిల్స్ డిజైన్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేశారు. వెంటనే వైరల్ అయిపోయింది. అసలు విషయం ఏంటంటే చైనా రోబోలు పిల్లల్ని కనడం లేదు. ఇందాక చెప్పింది మాత్రమే నిజం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి.